ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఆగస్టు రెండు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈరోజు వైవాహిక జీవితానికి సంబంధించి ఎంతో గొప్ప రోజు. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో తనకు తెలిసేలా చెప్పండి. అలాగే మీ జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి మరియు మీరు మీ శక్తితో నిండి ఉంటారు. మీరు కార్యాలయంలో విజయం సాధిస్తారు మరియు మీ సహోద్యోగులు మీ పనిని అభినందిస్తారు. అలాగే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు మీరు ఆర్థిక లాభాల కోసం అవకాశాల్ని పొందుతారు. ఇంకా కుటుంబంలో వాతావరణం ఆనందంగా ఉంటుంది మరియు మీరు మీ ప్రియమైన వారితో గడుపుతారు. అలాగే మీరు పాత స్నేహితుడిని కలుసుకోవచ్చు. అది మీ పాత జ్ఞాపకాల్ని రీఫ్రెష్ చేస్తుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు మీ దినచర్యలో యోగా మరియు ధ్యానాన్ని చేర్చుకోవాలి. మీ ఆలోచనలో స్పష్టత ఉంటుంది. సృజనాత్మక పని పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది మరియు మీ అభిరుచుల్ని కొనసాగించడానికి మీకు సమయం లభిస్తుంది. విద్యార్థులకు ఈరోజు మంచిది. వారు చదువుపై ఏకాగ్రత వహిస్తారు మరియు పరీక్షల్లో మంచి ఫలితాల్ని పొందుతారు. అలాగే ప్రయాణానికి అవకాశం ఉంది. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది మరియు ప్రజలు మీ ఆలోచనల్ని గౌరవిస్తారు. ముఖ్యంగా ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ని చూస్తారు. అది ఇది మీకు రిలాక్స్ని ఇస్తుంది. ఇక కుంభరాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని శివాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.